మనందరికీ తెలుసు కదా, ఒక్కసారిగా ఆరామస్తాన్ ఇచ్చిన సర్వేతో అయితే ఏపీలో గెలుపు ఓటములపై ఒక క్లారిటీ రావడం జరిగింది. ఎందుకు అంటే ఆరామస్తాన్ సర్వేకి అంత క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి. ఈ సందర్భంగా అటు tdp తమ్ముళ్ళు, tdp కి సంబంధించిన కార్యకర్తల్లో అయితే తీవ్రమైన నిరాశలు అయితే నిస్పృహలు అయితే అలుముకున్నాయి. ఎందుకంటే అటు లోకేష్ అభ్యర్థిత్వం అభ్యర్థిత్వం మీద వాళ్ళకి నమ్మకం లేదు, అటు చంద్రబాబు నాయుడికి ఇప్పటికే ఏజ్ అయిపోయింది. ఇలాంటివన్నిటిని చూసుకుంటే లోకేష్ పార్టీని నడిపిస్తాడా ఒక నాయకుడిలాగా, ఆయనకంత తెలివి ఉన్నదా లేదా అని చెప్పేసి tdp కి సంబంధించిన నాయకులు, tdp కి సంబంధించిన కార్యకర్తల్లోనే ఒక తీవ్రమైన భయాందోళనలు నెలకొన్నాయి. ఈ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొని నిలబడాలి, మరొకసారి ఇంకొక ఐదు సంవత్సరాలు సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడాలి అంటే ఇప్పుడున్న tdp కి చెందిన వ్యక్తుల వల్ల కాదు. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడికి ఆల్రెడీ ఏజ్ అయిపోతుంది, లోకేష్ చూస్తే ఇలా ఉన్నాడు, ఆయనకి ఆయన పోరాడలేడు, ఆయనకి అంత నాలెడ్జ్ లేదు అని చెప్పేసి tdp నాయకులు, tdp కార్యకర్తలే భావిస్తున్నారు. ఒకవేళ NTR కనుక tdp ని హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే, NTR కనుక tdp కి నాయకత్వం వహించకపోతే tdp పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి లో tdp లో సంబంధించిన ఓన్ నాయకులు మరియు tdp కార్యకర్తలే భావించడం జరుగుతుంది. ఏదేమైనా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొని నిలబడాలి అంటే మరొక ఐదు సంవత్సరాలు దాన్ని tdp NTR నాయకత్వంలోనే అది సాధ్యమైద్ది అని చెప్పేసి tdp కి సంబంధించిన కార్యకర్తలు అయితే భావించడం జరిగింది. ఎలా అయినా tdp ని NTR ఓన్ చేసుకోవాలని అయితే వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే రాబోయే రోజులు చాలా కఠినంగా ఉంటే చంద్రబాబు నాయుడికి ఏజ్ దగ్గర పడింది, వయసు అయిపోతుంది, లోకేష్ ఏమో సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే అంత సత్తా లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ చూస్తే ఎన్ tdp కార్యకర్తలు అయితే NTR వైపు చూస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఓకే మరి.